హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక scallops చూసారా ఎంత నీట్గా వచ్చాయో. పైన పిక్స్ని షేర్ చేశాను కదా. బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర ఇలా scallops రావాలి. హ్యాండ్కి ఏమో ఇలా డబల్ లేయర్ scallops వచ్చేలా బ్లౌజ్ని అయితే డిజైన్ చేశాను. చూసారా scallops ఎంత నీట్గా ఉన్నాయో. ఫ్రంట్ పార్ట్ నెక్ దగ్గర కూడా ఇలా స్కాలప్స్ని డిజైన్ చేశాను. Front part 3 dot with shapebelt blouse. Sari ఏమో ఇలా రెడ్ కలర్ ఉంది కదా, శారీ నుంచి ఇలా కొంచెం పీస్ అయితే తీసుకున్నాను. హ్యాండ్కి మనం డబల్ లేయర్ స్కాలప్స్ని డిజైన్ చేయడం కోసం ఒక 9 ఇంచెస్ పీస్ అయితే, అంటే 9 ఇంచెస్ వెడల్పు ఉండేలా శారీ పొడవుతో క్లాత్ అయితే తీసుకున్నాను. ఇక్కడ స్కాలప్స్ని డిజైన్ చేయాలి కాబట్టి లైనింగ్ 1.5 మీటర్ తీసుకున్నాను. ఎందుకంటే మనకి క్యాన్వాస్కి అటాచ్ చేయాలి కదా, అందుకోసం లైనింగ్ అయితే 1.5 మీటర్ని నీట్గా ష్రింక్ చేసి ఐరన్ చేసుకొని డబల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. బ్లౌజ్ పీస్ ఏమో ఇలా ఉంది. రెడ్ కలర్ క్లాత్ తీసుకున్నాను కదా ఫ్రెండ్స్. లైనింగ్ని నీట్గా ష్రింక్ చేసుకున్నాను. ఫ్రంట్ ఓపెన్ బ్లౌజ్ కాబట్టి ఓపెన్స్ అటువైపు, ఫోల్డింగ్ నా వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. మనం ష్రింక్ చేసినప్పుడు ఎర్రర్స్ అనేది ఇలా క్రింది వైపున వస్తాయి కదా, ఎల్ స్కేల్ హెల్ప్తో నీట్గా లైన్ని డ్రా చేసుకున్నాము అంటే మనకి ఈ ఎర్రర్స్ అన్నీ పోతాయన్నమాట. ఇలా ఎర్రర్స్ని తీస్తేనే మనకు బ్లౌజ్ రెడీ అయ్యాక ఎక్కువ వాషెస్ అయినా కూడా ఎక్కువ తక్కువలు అనేది రాదనమాట. ఇలా ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ ఆది బ్లౌజ్ ఉంది కదా అని ఆ బ్లౌజ్ని తీసుకొని ఆ బ్లౌజ్ ఎలా ఉందో అలా ప్లేస్ చేసి కట్ చేయకూడదు. ఎందుకంటే అలా కట్ చేశారు అంటే ఒకవేళ మెజర్మెంట్ బ్లౌజ్లో ఏదైనా డిఫెక్ట్స్ ఉన్నాయనుకోండి, అవన్నీ సేమ్ అలానే మనం కట్ చేసే బ్లౌజ్లో వచ్చేస్తాయి. అలా కాకుండా ఆది బ్లౌజ్ నుంచి టేప్తో కొలతలు తీసుకొని బ్లౌజ్ని కట్ చేసాము అంటే ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ ఇలా ఉంది కదా, ఈ బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకునేటప్పుడు చెస్ట్ లూజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన లేడీస్కి చెస్ట్ దగ్గరే కదా ఎక్కువ క్లాత్ కావాలి, అందువల్ల చెస్ట్ లూజ్ని కరెక్ట్గా తీసుకున్నారు అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం చంక క్రింది వైపు నుంచి ఇలా సెకండ్ సైడ్ చంక క్రిందికి కరెక్ట్గా ఇలా కొలత అనేది తీసుకోవాలి. షోల్డర్స్ ఏ మాత్రం బ్రాడ్ ఇవ్వకూడదు. చెస్ట్ లూజ్ 44 ఇంచెస్ వచ్చింది, నాలుగో భాగం 11 ఇంచెస్. ఇక్కడ బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్ ఉంది, కానీ 1 ఇంచు పొడవు అనేది ఎక్కువ ఇవ్వమన్నారు, అందువల్ల 15 ఇంచెస్కి బ్లౌజ్ పొడవు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ బ్లౌజ్ పొడవుని పెంచాను కదా, మరి ఫ్రంట్ పార్ట్లో ఎలా ఫ్రంట్ పార్ట్ పొడవుని తీసుకోవాలి అనేది ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు చెప్తాను. నెక్స్ట్ armhole లూజ్ని చెక్ చేయడం కోసం shoulder దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారా, ఇలా చెక్ చేసుకుంటే నాకు కరెక్ట్గా 9.5 ఇంచెస్ ఉంది. shoulder పై వైపున ఖర్చును వదిలేసి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారా, కరెక్ట్గా 9.5 ఇంచెస్ armhole loose ఉంది.
నెక్స్ట్ నడుము లూజ్ని చెక్ చేసుకోవాలి. నడుము లూజ్ని చెక్ చేసేటప్పుడు హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ రావాలి. అలా కాకుండా ఈ టేప్ని ఫస్ట్ నుంచి చివరి వరకు ప్లేస్ చేయకూడదు. ఇలా అక్కడక్కడ టేప్ని ఇలా ప్లేస్ చేస్తూ చెక్ చేస్తే నడుము లూజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ కాజా బెల్ట్ని వదిలేసి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే కాజా బెల్ట్ పై వైపుకి హుక్స్ బెల్ట్ వస్తుంది కాబట్టి వచ్చిన మెజర్మెంట్లో నాలుగో భాగం తీసుకోవాలి. టేప్ని ఇలా 4 ఫోల్డింగ్స్ ఇచ్చాము అంటే మనకి కరెక్ట్గా నడుము లూజ్ తెలుస్తుంది. ఇక్కడ నడుము లూజ్ 38 ఇంచెస్ ఉంది, నాలుగో భాగం 9.5 ఇంచెస్ వచ్చింది. ఇక్కడ నడుము లూజ్ armhole సమానంగా ఉంది, గమనించారా ఫ్రెండ్స్? ఇప్పుడు మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకున్నాం కదా, బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా ఎలా మార్కింగ్ చేసి కట్ చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ఫస్ట్ బ్లౌజ్ పొడవుని మార్క్ చేసుకోవాలి. క్రింది వైపున హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు 15 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకుంటే బ్లౌజ్ పొడవు కరెక్ట్గా వస్తుంది. 16 ఇంచెస్కి ఇలా ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ లూజ్ 11 ఇంచెస్ కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి 11 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. చెస్ట్ లూజ్ చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. బ్లౌజ్ కరెక్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా మనం చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా తీసుకోవాలి. బ్యాక్ సైడ్ చంక క్రింది వైపు నుంచి సెకండ్ సైడ్ చంక క్రిందికి మెజర్ చేసుకుంటే చెస్ట్ లూజ్ కరెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ నడుము లూజ్ వచ్చేసి 9.5 ఇంచెస్ ఉంది కదా, ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ డాట్స్ కోసం 1.5 లేదా 1.25 ఇంచెస్, 1 ఇంచ్ అయినా తీసుకోవచ్చు. సైడ్ జాయింట్ వైపు ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. ఖర్చు మీ ఇష్టం, 2 ఇంచెస్ అయినా తీసుకోండి, 1.5 ఇంచెస్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. నేనైతే 2 ఇంచెస్ తీసుకున్నాను. నెక్స్ట్ మన మెథడ్లో చెస్ట్ లూజ్ని బేస్ చేసుకుని ఫుల్ షోల్డర్ని మార్క్ చేస్తాను. ఇక్కడ చెస్ట్ లూజ్ వచ్చేసి 11 ఇంచెస్ ఉంది కదా, 11 ఇంచెస్ ఉన్నప్పుడు ఫుల్ shoulder 6 ఇంచెస్ లేదా 5.75 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్కి భుజాలు జారిపోతాయి అన్నమాట, shoulder చిన్నదిగా ఉంటుంది కాబట్టి నేను 5.75 ఇంచెస్కి మార్క్ చేశాను. shoulder స్ట్రిప్ ఎంత ఉందో ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ నుంచి తీసుకోవాలి. కొలత అనేది 2.25 ఇంచెస్ ఉంది. నేను ఇక్కడ ఫుల్ shoulder 5.75 ఇంచెస్కే మార్క్ చేశాను. ఖర్చు లోపలి వైపుకి ఇచ్చాను. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, మీరు shoulder 5 ఇంచెస్కి తీసుకొని ఖర్చు హాఫ్ ఇంచ్ బయట వైపుకి ఇస్తున్నారు అని. కాదు, నేను ఫుల్ shoulder 5.75 ఇంచెస్కి మార్క్ చేస్తాను. ఫుల్ షోల్డర్లోనే ఖర్చు లోపలికి తీసుకుంటాను. బయట వైపుకి తీసుకున్నాము అంటే shoulder పెద్దదైపోయి భుజాలు జారిపోతాయి. ఈ ఒక్క విషయాన్ని గమనించండి ఫ్రెండ్స్. ఇక్కడ ఫుల్ shoulder 5.75 ఇంచెస్కి తీసుకొని ఖర్చు కోసం లోపలి వైపుకి హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. ఇక్కడ shoulder స్ట్రిప్ ఏమో ఖర్చుతో సహా 2.75 ఇంచెస్ వరకు ఉంది. నెక్ ఏమో 2.5 ఇంచెస్కి వస్తుంది. అర్థమైందా? ఫుల్ shoulder 5.75 ఇంచెస్, ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ లోపలి వైపుకి మార్క్ చేసుకుని shoulder స్ట్రిప్ 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. మెడ పీసు లేదా మనం స్టిచ్ చేయడం కోసం పావు ఇంచు ఖర్చును వదిలేసి నెక్ వెడల్పు 2.5 ఇంచెస్కి మార్కింగ్ ఇచ్చాను. అర్థమైంది కదా ఫ్రెండ్స్? నెక్స్ట్ బ్యాక్ నెక్ డీప్ని మార్క్ చేసేటప్పుడు మనకి మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసి మనకి నెక్ డీప్ ఎక్కడికుందో చెక్ చేసుకోవాలి. కానీ ఇక్కడ నేను బ్లౌజ్ పొడవు 1 ఇంచు పెంచాను కాబట్టి నెక్ అనేది 1 ఇంచుకి దించొద్దు, హాఫ్ ఇంచు మాత్రమే క్రిందికి దించమన్నారు కాబట్టి హాఫ్ ఇంచ్కి నెక్ అనేది దించాను అనమాట. మామూలుగా మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ బ్లౌజ్ని బేస్ చేసాము అంటే 1 ఇంచుకి బ్యాక్ నెక్ డీప్ అనేది వస్తుంది. ఎందుకంటే మనం బ్లౌజ్ పొడవుని పెంచాం కదా, అందువల్ల హాఫ్ ఇంచ్ మాత్రమే నెక్ డీప్ని మార్క్ చేశాను. ఇక్కడ నెక్ డీప్ వచ్చేసి 9.5 ఇంచెస్కి మార్క్ చేశాను. ఖర్చు కోసం పై వైపుకి పావు ఇంచ్ని మార్క్ చేశాను. మనకి నెక్ రెడీ అయ్యాక నెక్ డీప్ అనేది కరెక్ట్గా 9.5 ఇంచెస్కి రెడీ అవుతుంది. ఇక్కడ నెక్ వెడల్పు 2.5 ఇంచెస్ కదా, బాక్స్ని డ్రా చేశాను. కానీ ఇక్కడ నెక్ని కట్ చేయకూడదు. నెక్స్ట్ మనకి ఇక్కడ armhole లూజ్ 9.5 ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి కాబట్టి full shoulder 5.75 inches, arm hole down 6 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో ఇలా కలుపుకోవాలి. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ డీప్ని మాత్రమే మార్క్ చేశాను, నెక్ని అస్సలు కట్ చేయకూడదు. అలాగే నెక్ షేప్ను కూడా డ్రా చేయకూడదు. మనం స్టిచ్ చేసేటప్పుడు పేపర్ క్యాన్వాస్ లేదా పేపర్ స్టిఫ్ని ప్లేస్ చేసుకొని ఎలా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కార్నర్లో 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని పై వైపున shoulder కోసం హాఫ్ ఇంచ్ ఖర్చుని, అలాగే ఈ రెండు లైన్స్ మిడిల్లోకి ఇలా లైన్స్ని డ్రా చేసుకొని మనకి కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఈ స్కేల్ని ఇలా కరెక్ట్గా టచ్ అయ్యేలా, అంటే ఇక్కడ నేను మార్కింగ్స్ ఇచ్చాను కదా, ఈ మార్కింగ్స్ అన్నీ టచ్ అయ్యేలా ఇలా ప్లేస్ చేసి armhole కర్వ్ లేదా చంక రౌండ్ని మార్క్ చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత పై వైపున ఖర్చును వదిలేసి armhole లూజ్ని ఈ విధంగా చెక్ చేసుకోవాలి. చంక లూజ్ని చెక్ చేసేటప్పుడు పై వైపున ఖర్చుని ఖచ్చితంగా వదిలేయాలి. చూసారా, armhole లూజ్ అనేది నాకు 9.75 ఇంచెస్కి వచ్చింది. కానీ నాకు ఇక్కడ 9.5 ఇంచెస్కి మాత్రమే armhole లూజ్ రావాలి. కాబట్టి పై వైపుకి ఇలా ఒక పావు ఇంచుకి మార్క్ చేసుకొని ఇక్కడ ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. మనకి armhole లూజ్ 9.5 ఇంచెస్కి మాత్రమే రావాలి. నాకు ఎక్కువ వచ్చింది కదా, కొంచెమే కదా అని మనం కట్ చేయకూడదు. ఇలా కట్ చేశారు అంటే చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది అనమాట. కాబట్టి కార్నర్లో సేమ్ ప్రొసీజర్ 1.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ టచ్ అయ్యేలా ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని పై వైపున ఖర్చును వదిలేసి మళ్ళీ చెక్ చేసుకోవాలి.
ఇలా టేప్ని నేను మార్క్ చేశాను కదా, ఈ లైన్ క్రింది వైపున ఇలా నీట్గా టర్న్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేస్తే చూసారా, కరెక్ట్గా 9.5 ఇంచెస్కి మ్యాచ్ అయింది కదా. ఇలా మ్యాచ్ అయింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదు. చూసారా, ఇలా మ్యాచ్ అవ్వాలి. ఈ లైన్ అనేది కొంచెం ఎక్కువ వచ్చినా, అంటే 9.5 ఇంచెస్కి ఒక్క పాయింట్ ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా చంక దగ్గర పట్టినట్టు వచ్చేస్తుంది అనమాట. తక్కువ వచ్చింది అని అంటే 9.5 ఇంచెస్ కంటే ఎక్కువ వచ్చింది అని అంటే చంక దగ్గర ముడతలు వస్తాయన్నమాట. అలా రాకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ టిప్స్ని ఫాలో అవ్వండి friends. Next back neck deep కంటే 1.5 ఇంచెస్ క్రింది వైపుకి ఇలా మిడిల్లోకి డాట్ హైట్ని మార్క్ చేసుకొని బ్లౌజ్ అనేది నడుం దగ్గర క్రిందికి దిగినట్టుగా రాకుండా ఉండడం కోసం ఒక 3/4 ఇంచు వరకు ఇలా క్రాస్గా కట్ చేయాలి. బాగా సన్నగా ఉన్న వాళ్ళకి 1 ఇంచు వరకు క్రాస్గా ఇలా మార్క్ చేసుకొని బ్యాక్ పార్ట్ని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. స్కాలప్ డిజైన్ని మనం డిజైన్ చేసేటప్పుడు అంటే బ్లౌజ్ని స్టిచ్ చేసేటప్పుడు scallops అన్నీ పైకి లేచినట్టుగా రాకుండా ఎక్కువ బ్రాడ్ లేకుండా scallops నీట్గా వచ్చేలా బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో స్టిచ్ చేసేటప్పుడు డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ కటింగ్ కంప్లీట్ అయింది కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ మన మెథడ్లో హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. కానీ హ్యాండ్స్కి జాయింట్ రాకుండా కట్ చేయడం కోసం నేను ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే వీలైనంత క్రాస్ ఉండేలా ఫ్రంట్ పార్ట్ని మార్క్ చేసుకోవాలి. చూసారా, ఇలా నీట్గా బ్యాక్ పార్ట్ చుట్టూ లైన్స్ని డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ armhole లూజ్ దగ్గర మార్కింగ్ ఇచ్చాను కదా, ఆ మార్కింగ్స్ అన్నీ నోట్ చేసుకొని మిడిల్లో 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేస్తున్నాను. ఎందుకంటే పెద్ద సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండడం వల్ల 3/4 ఇంచ్ లేదా 1 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా డైరెక్ట్గా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా ఇలా లోతుని డ్రా చేసుకోవచ్చు. ఇలా armhole కర్వ్ని డ్రా చేసుకున్న తర్వాత నెక్స్ట్ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున 2 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఇక్కడే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోవద్దు ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 2 ఇంచెస్కి మార్క్ చేయడం వలన shapebelt ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. అందువల్ల క్రింది వైపు నుంచి ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకుంటాం. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేయడం కోసం మెజర్మెంట్ బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ని కరెక్ట్గా ప్లేస్ చేసుకొని బ్లౌజ్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి నెక్ వెడల్పు బ్యాక్ పార్ట్లో 2.5 ఇంచెస్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా కరెక్ట్గా 2.5 ఇంచెస్కి ఒక బాక్స్ని డ్రా చేసుకుందాము. నెక్ డీప్ను మాత్రం మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్ నుంచి కొలతలు తీసుకోవాలి. అర్థమైందా? పై వైపున ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకుంటున్నాను. Next front part neck deep వచ్చేసి 7.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మెజర్మెంట్ బ్లౌజ్లో 7.5 ఇంచెస్ ఉంది. నేను మెజర్ చేశాను, ఆ క్లిప్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్, ఏమీ అనుకోవద్దు. కరెక్ట్గా ఇలా 7.5 ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేస్తున్నాను. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఇక్కడ నెక్ని కట్ చేయకూడదు, మార్క్ చేసి వదిలేయాలంతే. అంటే నెక్ డీప్ ఎక్కడికి వస్తుంది అని తెలియడం కోసం అన్నమాట. బ్యాక్ పార్ట్ నెక్ని కానీ ఫ్రంట్ పార్ట్ నెక్ని కానీ అస్సలు కట్ చేయకూడదు, ఓన్లీ ఇలా బాక్స్ని డ్రా చేసుకోవాలి. Next hooks belt and kaja belt పొడవుని mark చేసుకోవాలి. అలాగే ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ మనం బ్లౌజ్ పొడవుని పెంచాం కదా, మరి ఫ్రంట్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్ క్లాత్కి పెంచాలా షేప్ బెల్ట్కి పెంచాలా అనేది కస్టమర్ని ఒకసారి అడగాలి. బ్లౌజ్ పొడవుని పెంచాను కదా, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ బాగుందా లేకపోతే ఏదైనా లూజ్ ఉందా టైట్ ఉందా అని అడగాలన్నమాట. లూజ్ ఉంది అని అంటే ఫ్రంట్ పార్ట్ పొడవు కొంచెం తగ్గించాలి, లేదు టైట్గా ఉంది అంటే కొంచెం పొడవు ఇవ్వాలి. బాగుంది కరెక్ట్గా ఉంది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్క్ చేసుకోవాలి. ఈ కస్టమర్ అయితే ఫ్రంట్ పార్ట్ పొడవు టైట్గా ఉంది అన్నారు, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ పొడవు అయితే పెంచుతున్నాను. పై వైపున ఖర్చును వదిలేసి నాకు ఫ్రంట్ పార్ట్ పొడవు 14 ఇంచెస్ ఉంది కదా, 14.5 ఇంచెస్కి అంటే హాఫ్ ఇంచ్ పొడవు అనేది ఎక్కువ ఇస్తున్నాను అనమాట. ఎందుకంటే టైట్ ఉందన్నారు, shapebelt చెస్ట్ మీదకి వస్తుంది అన్నారు, అందువల్ల హాఫ్ ఇంచ్ మాత్రమే ఇస్తున్నాను. మరీ ఎక్కువ ఇచ్చాము అంటే ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిపోతుంది, లేదా చెస్ట్ అనేది క్రిందికి జారుతుంది, కాబట్టి హాఫ్ ఇంచ్ మాత్రమే పొడవిస్తున్నాను. నెక్స్ట్ ఈ మెజర్మెంట్ బ్లౌజ్లో హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు అనేది తక్కువ ఉంది, కొంచెం ఎక్కువ ఇవ్వమన్నారు, అందువల్ల ఒక హాఫ్ ఇంచ్ వరకు పొడవిస్తున్నాను. 4 ఇంచెస్ వరకు ఉంది, నేనైతే 4.5 ఇంచెస్కి హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవిస్తున్నాను. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని యాడ్ చేస్తాం కదా, అక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని మార్క్ చేసుకొని ఇలా క్రింది వైపున కర్వ్ షేప్ వచ్చేలా ఫ్రంట్ పార్ట్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఫస్ట్ డాట్ని 4 లేదా 4.25 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. బస్ట్ హెవీగా ఉంది కాబట్టి రెండు వైపులా 1.5 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి 3 లేదా 3.25 ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవచ్చు. మనకి ఫ్రంట్ పార్ట్లో hooks belt and kaja belt మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఈ front side hooks belt and kaja బెల్ట్కి ఇలా ఒక పావు ఇంచ్ అయితే ఖర్చు ఇవ్వాలి. నెక్స్ట్ నడుము లూజ్ మనకి 9.5 ఇంచెస్ కదా, ఈ స్టార్టింగ్ పాయింట్ నుంచి ఇక్కడ డాట్ ఉంది కదా, 2.75 ఇంచెస్ లేదా 3 ఇంచెస్ వరకు ఉంది. 3 ఇంచెస్ దగ్గర నుంచి మనకి నడుము లూజ్ ఎక్కడ వరకు అయితే వస్తుందో అక్కడికి 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి సైడ్ జాయింట్ వైపుకి ఖర్చు కావాలి కదా, కరెక్ట్గా ఇలా 2 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ ఖర్చు మార్కింగ్ ఉంది కదా, ఆ ఖర్చు దగ్గర నుంచి ఇలా 2 ఇంచెస్కి కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. అర్థమైందా? ఇలా ఫ్రంట్ పార్ట్ బస్ట్కి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాము అంటే మనకి హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ అనేది అస్సలు రాదనమాట. ఈ మూడు ప్లేసెస్లో క్రింది వైపున ఇలా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ క్లాత్ క్రింద shapebelt కరెక్ట్గా రావాలి కదా, మరి shapebelt తక్కువ రాకూడదు, అలానే ఎక్కువ రాకూడదు. బ్యాక్ పార్ట్కి సమానంగా ఫ్రంట్ పార్ట్ రావాలి కాబట్టి ఖచ్చితంగా ఈ మూడు ప్లేసెస్లో ఎంత గ్యాప్ అయితే ఉందో చెక్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫస్ట్ ప్లేస్లో, అలాగే మిడిల్లో డాట్ దగ్గర, నడుం లూజ్ దగ్గర మార్కింగ్ ఉంది కదా, అక్కడ ఈ మూడు ప్లేసెస్లో చెక్ చేసుకొని షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ని మనం మార్కింగ్ చేసేటప్పుడు ఫస్ట్ డాట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ డాట్ని కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని స్టిచ్ వేసుకున్నాము అంటే ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. బస్ట్ హెవీగా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా బాగా క్రాస్ ఇవ్వాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. ఈ టక్స్ అన్నీ మనకి స్టిచ్చింగ్లో చాలా యూజ్ అవుతాయి. ఇలా ఫ్రంట్ పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఇక్కడ లైనింగ్ని ఈ విధంగా ప్లేస్ చేశాను అంటే నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. అలా కాకుండా ఈ విధంగా ప్లేస్ చేశాను అంటే ఒక్క సైడ్, అంటే రెండు లేయర్స్కి జాయింట్ అవసరం లేదు, కానీ రెండు లేయర్స్కి జాయింట్ వేసుకోవాలి. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది కదా, గమనించారా? ఇలా క్లాత్ సఫిషియెంట్గా ఉన్నప్పుడు ఇలా బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఫోల్డ్ చేసుకొని పై వైపుకి హ్యాండ్ పొడవుని, క్రింది వైపుకి హ్యాండ్ లూజ్నైనా మార్క్ చేసుకోవచ్చు. లేదా నేను ఇక్కడ క్లాత్ని ఫోల్డ్ చేస్తున్నాను చూసారా, ఆ విధంగా ఫోల్డ్ చేసైనా కోరాస్ క్రింది వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఫోల్డింగ్ వైపేమో హ్యాండ్ పొడవుని, క్రింది వైపున కోరాస్ ఉన్నాయి చూసారా, అక్కడ హ్యాండ్ లూజ్ని ఈ విధంగా అయినా ప్లేస్ చేసుకోవచ్చు. ఇలా ప్లేస్ చేయాలి అంటే క్లాత్ వెడల్పు అనేది ఎక్కువ ఉండాలన్నమాట. ఇలా క్లాత్ వెడల్పు ఎక్కువగా ఉంటే జాయింట్స్ అనేది అస్సలు రాదనమాట. క్లాత్ వెడల్పు తక్కువ ఉంది అన్నప్పుడు ముందు ఇలా ఫోల్డ్ చేశాను కదా, బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. క్లాత్ వెడల్పు ఎక్కువ ఉంది అని అంటే ఈ విధంగా ఫోల్డ్ చేసైనా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవచ్చు. వెడల్పు ఎక్కువ ఉంటేనే ఈ విధంగా కుదురుతుంది, లేదంటే ముందు చూపించాను కదా బుక్ని ఫోల్డ్ చేసినట్టుగా అలా ఫోల్డ్ చేయాలన్నమాట. నాకు క్లాత్ సఫిషియెంట్గా ఉంది, వెడల్పు కూడా ఎక్కువ ఉంది కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేశాను. ఇక్కడ నేను ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి 9.5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. కానీ క్రింది వైపున డబల్ లేయర్ క్లాత్ వస్తుంది కదా, 2 ఇంచెస్ క్రింది వైపున స్కాలప్ కోసం, అంటే డబల్ లేయర్ స్కాలప్ కోసం వెళ్ళిపోతుంది కాబట్టి 7.5 ఇంచెస్కి పై వైపున క్లాత్ని ప్లేస్ చేశాను. ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను కాబట్టి క్రింది వైపున హాఫ్ ఇంచ్, పై వైపున హాఫ్ ఇంచ్, టోటల్గా హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. క్రింది వైపున మనకి రెడ్ కలర్ క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్కి అంటే శారీలో తీసుకున్న క్లాత్ ఉంది చూసారా, ఆ క్లాత్కి 2 ఇంచెస్ తీసుకుంటున్నాను.
ఇక్కడ హ్యాండ్ పొడవు వచ్చేసి 7.5 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని హ్యాండ్ డౌన్ వచ్చేసి 4 ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి 3.5 ఇంచెస్ సరిపోతుంది, కానీ ఈ కస్టమర్కి బస్ట్ హెవీగా ఉంటుంది, హ్యాండ్ అనేది కొంచెం బొద్దుగా ఉంటుంది. అందువల్ల హ్యాండ్ డౌన్ 4 ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి armhole లూజ్ వచ్చేసి 9.5 ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి 9.25 ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్క్ చేసుకొని ఖర్చు కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసేటప్పుడు పై వైపున కర్వ్ షేప్ అనేది నీట్గా ఇలా డ్రా చేసుకోవాలి. క్రింది వైపున ఇలా నీట్గా షేప్ వచ్చేలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. ఈ రెండు మార్కింగ్స్ ఉన్నాయి చూసారా, బాడీ ఫిట్టింగ్ పాయింట్ ఖర్చు కోసం 2 ఇంచెస్కి మార్క్ చేశాను కదా, ఈ రెండు మార్కింగ్స్ నీట్గా టచ్ అయ్యేలా ఇలా కర్వ్ షేప్లో హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు 7.5 ఇంచెస్, ఖర్చు కోసం 1 ఇంచ్ ఎక్స్ట్రా ఇచ్చాను. ఇలా నీట్గా హ్యాండ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ లోతుని కూడా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ కర్వ్ తీయడం చాలా ఇంపార్టెంట్, లోతుని కూడా కరెక్ట్గా తీసుకోవాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాదనమాట. హ్యాండ్స్ని కట్ చేసేటప్పుడు ఈ చిన్న టిప్ని అయితే ఫాలో అవ్వండి. ఇక్కడ హ్యాండ్ డౌన్ 4 ఇంచెస్ ఇచ్చారు కదా, చంక క్రింది వైపున పట్టినట్టుగా టైట్గా వస్తుందేమో అనుకుంటారేమో, అలా ఏమీ ఉండదు ఫ్రెండ్స్. 4 ఇంచెస్ ఇవ్వడం వలన చంక దగ్గర అస్సలు లూజ్ అనేది రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది, బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి. నెక్స్ట్ హ్యాండ్స్కి టక్స్ పాయింట్స్ ఇచ్చాను కదా, ఆ రెండు టక్స్ పాయింట్స్ క్రింది వైపు నుంచి అలాగే పై వైపున కరెక్ట్గా 1 ఇంచ్కి మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్లో 1 లేదా 3/4 ఇంచు వరకు లోతుని మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉండి బాగా బొద్దుగా ఉన్న వాళ్ళకి లోతు అనేది కొంచెం ఎక్కువ తీసుకోవాలి. తక్కువ తీసుకున్నారు అంటే చంక దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. కాబట్టి లోతుని మార్క్ చేసేటప్పుడు వాళ్ళ బాడీ తీరుకు తగినట్టుగా లోతుని కట్ చేయాలి. ఇక్కడ టక్స్ ఇచ్చాము అంటే మనకి లోతుని కట్ చేసాము అని తెలుస్తుంది అనమాట. అంటే ఫ్రంట్ పార్ట్లో లోతుని తీసాము అని. ఇలాంటి కాస్ట్లీ డిజైనర్ బ్లౌజ్ని డిజైన్ చేసేటప్పుడు వీలైనంత వరకు లైనింగ్కి జాయింట్స్ రాకుండా డిజైన్ చేయండి. ఇలాంటి డిజైనర్ బ్లౌజెస్కి మనం పేపర్ స్టిఫ్ లేదా పేపర్ క్యాన్వాస్కి లైనింగ్ని అతికించాలి కదా, కాబట్టి లైనింగ్ ఎక్కువ కావాలి అని ముందే క్లయింట్కి చెప్పాలి. నెక్స్ట్ మనం షేప్ బెల్ట్ని మార్కింగ్ చేయడం కోసం మనకి ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని నోట్ చేసుకోవాలి. నాకైతే 11.5 ఇంచెస్ వరకు క్రింది వైపున గ్యాప్ ఉంది. కరెక్ట్గా 11 లేదా 11.5 ఇంచెస్కి shapebelt పొడవుని మార్క్ చేసుకొని ఫస్ట్ ప్లేస్లో అంటే మిడిల్లోకి ఒక మార్కింగ్ ఇవ్వాలి. ఫస్ట్ ప్లేస్లో నాకు 3 ఇంచెస్ వరకు ఉంది, అంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. 4 ఇంచెస్కి ఫస్ట్ ప్లేస్లో మార్కింగ్ ఇచ్చాను. మిడిల్లో 1.25 ఇంచెస్ ఉంది, 2.25 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అలాగే మూడో ప్లేస్లో 1.75 ఇంచెస్ ఉంది, 2.75 ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా పై వైపున కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే shapebelt మరీ పెద్దదిగా రాకుండా పై వైపున కర్వ్ షేప్ నీట్గా వచ్చేలా మార్క్ చేసుకోవాలి. మిడిల్లో 2.25 ఇంచెస్ ఉంది, ఎండ్లో 2.75 ఇంచెస్ ఉంది. ఫస్ట్ ప్లేస్లో 4 ఇంచెస్ ఉంది. అంటే ఫ్రంట్ పార్ట్లో shapebelt అనేది కొంచెం పెద్దదిగా వస్తుంది. అందువల్ల క్రింది వైపున 3/4 ఇంచుకి ఇలా మార్క్ చేసుకొని కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసేయాలి. ఇలా కట్ చేయడం వలన shapebelt మరీ పొట్ట మీదికి రాకుండా నీట్గా వస్తుందన్నమాట. ఈ కర్వ్ షేప్ నీట్గా రావడం కోసం ఇలా ఒక 3/4 ఇంచుకి మార్క్ చేసుకొని మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో మనం టక్స్ని ఇచ్చాము అంటే మనకి స్టిచ్ చేసేటప్పుడు ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు shapebelt అనేది నీట్గా తెలుస్తుంది. మార్క్ చేసుకున్న విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాం. టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకుందాం. క్రింది వైపున ఫోల్డింగ్ ఉంది, ఫోల్డింగ్ని కూడా నీట్గా ఓపెన్ చేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఇలా కొంచెం కట్ చేయడం వలన మనకి చెస్ట్ క్రింద మాత్రమే shapebelt వస్తుంది, చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందన్నమాట. షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు చెస్ట్ హెవీగా ఉంది కదా, అందువల్ల వీలైనంత స్టిఫ్గా ఉండేలా షేప్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా లైనింగ్ క్లోత్స్ని కట్ చేసుకున్నాను కదా. నెక్స్ట్ ఒరిజినల్ క్లాత్ మీద కట్ చేయడం కోసం ఇక్కడ డిజైన్ ఉంది చూసారా, ఈ డిజైన్ నిల్చుని ఉండేలా ప్లేస్ చేసుకోవాలి. ఒక సైడ్ ఏమో నిల్చుని ఉన్నట్టుగా ఉంది, సెకండ్ సైడ్ బార్డర్కి ఏమో క్రిందికి పడిపోయినట్టుగా ఉందన్నమాట. మనకి బార్డర్స్ ఏమో రెండు ఒకేగా ఉన్నాయి, పై వైపున డిజైన్ ఏమో ఒక సైడ్ నిల్చుని ఉండేలా ఒక సైడ్ పడిపోయినట్టుగా ఉందన్నమాట. రెండు వైపులా బార్డర్ ఒకేగా ఉంది కదా, రెండు హ్యాండ్స్కి జాయింట్ రాకుండా కట్ చేద్దాము అనుకున్నాను. కానీ పై వైపున ఈ డిజైన్ అనేది తలక్రిందులుగా వస్తుంది కాబట్టి హ్యాండ్స్కి జాయింట్ వచ్చేలా ఫస్ట్ హ్యాండ్స్ పార్ట్కి పై వైపున డిజైన్ నిల్చుని ఉండేలా ప్లేస్ చేసుకొని హ్యాండ్స్ పార్ట్ని కట్ చేశాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి కూడా ఈ డిజైన్ నిల్చుని ఉండేలా ప్లేస్ చేసుకొని నెక్స్ట్ షేప్ బెల్ట్కి ఇక్కడ క్లాత్ సరిపోతుంది, షేప్ బెల్ట్ని కూడా ఇలా ప్లేస్ చేసి కట్ చేశాను. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి ఈ విధంగా ప్లేస్ చేస్తే జాయింట్ వస్తుంది, అలా కాకుండా ఈ విధంగా ప్లేస్ చేసి జాయింట్స్ రాకుండా ఫ్రంట్ పార్ట్ను కూడా కట్ చేశాను. ఇక్కడ మనకి బార్డర్ మిగిలింది కదా, హ్యాండ్స్ పార్ట్కి కొంచెం జాయింట్స్ అయితే వస్తాయి, ఒరిజినల్ క్లాత్కి జాయింట్స్ వేసుకుందాం. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ హ్యాండ్స్ దగ్గర డబల్ లేయర్ scallops వచ్చేలా, బ్యాక్ పార్ట్లో ఫ్రంట్ పార్ట్లో నెక్ దగ్గర స్కాలప్ డిజైన్ నీట్ ఫినిషింగ్ వచ్చేలా, అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు scallops పైకి లేచినట్టుగా రాకుండా ఫినిషింగ్ నీట్గా వచ్చేలా ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.